నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి నిన్నటి ఉదయం అనంతపురం జిల్లా సరిహద్దులోని ఉబిచెర్ల గ్రామం నుంచి బయలుదేరిన RDT సంఘ సభ్యులు మరి RDT సంరక్షించండి, పేదలను కా అనంతను కాపాడండి అంటూ నినాదంతో బ్యానర్తో బయలుదేరినటువంటి దళిత నాయకులు, మళ్ళీ RDT సభ్యులు, ఆర్డిటిని ఆశ్రయించి జీవితం పొందుతున్నటువంటి వారు మరి గుత్తి మీదుగా పామిడి, గార్లదిన్నె, అనంతపురానికి ఈరోజు శనివారం చేరుకున్నారు. ఈ సందర్భంగా మరి అనంతపురంలో జిల్లా కలెక్టరు కార్యాలయం వరకు బయలుదేరి వెళ్ళారు. అయితే మరి తెలుగు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆర్డిటికి న్యాయం చేయాలనే కానీ ఇతరత్ర ఏమీ లేదని, దయచేసి ఆర్డిటిని ఆదుకోవాలని, మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు ఏమీ కోరుకోవడం లేదని, అయినా సహకరించాలని మేము కోరుతున్నామని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీస్తే తీసుకుని వచ్చి RDT నిధుల్ని ఫ్రీజ్ చేసినటువంటి దాన్ని విడుదల చేసేందుకు సహకరించాలని ఈ మేరకు నాయకులు అన్నారు. వాటిని వారి మాటల్లోనే విందాం.
బీసీ మైనార్టీలందరికీ కూడా ఈ యొక్క అనంతపురంలో మన యొక్క ఆకలి కేకలు తీర్చడానికి అనంతపురం జిల్లాలో ఎస్సీ బీసీలే కనిపించారని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు ఒక పూట అన్నం పెడితే చాలు అనే వ్యక్తులు ఎంతో మంది ఈ అనంతపురం జిల్లాలో బ్రతుకుతున్నటువంటి వ్యవస్థని మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సమస్య నడుపుతూనే ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వానికి ఎందుకు ఈ ఆర్థిక సమస్య కనిపిస్తుందని నేను అడుగుతున్నా. అయ్యా, నీ యొక్క జేబు నుంచి ఏమన్నా ఆర్థిక సమస్యకి ఏమన్నా ఇస్తున్నావని నేను అడుగుతున్నా. నువ్వు పేదల యొక్క కడుపు కొడుతున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మేలుకోవాలి. మేలుకుంటే తప్ప ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేదలు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాదని కూడా ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వమైనా కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుంటారని కూడా ఈ యొక్క మీడియా పూర్వకంగా అలాగే ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో అడిగిన వెంటనే స్పందిస్తున్నటువంటి ఆర్థిక సమస్యను మీరు ఒక్కసారి గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే మీ యొక్క కళ్ళు కదిలిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు రేషన్ కార్డు ఇచ్చే వ్యవస్థ లేదు, తల్లి చనిపోతే పిల్లలకు అన్నం పెట్టే వ్యవస్థ లేదు. ఈ రోజు ఆర్డీటీ వ్యవస్థ ఎలాంటిదంటే తల్లి చనిపోతేనే, తండ్రి చనిపోతేనే వాళ్ళ యొక్క కుటుంబ నిమిత్తం జరిగేందుకోసం ఎన్నో రకాలుగా ఎన్నో వాళ్ళ పిల్లలకు ఒక బియ్యం నుంచి తీసుకొని ప్రతి ఒక్కటి కూడా అందిస్తున్న వ్యవస్థ ఏదైనా ఉందంటే ఆర్డీటీ వ్యవస్థని కూడా నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నా. నేను ఒకటే కాదు, ఎస్సీఎస్టీలు అందరినీ కూడా మా యొక్క గ్రామాల పరిధుల్లో వచ్చి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఈ కూటమి ప్రభుత్వం అయ్యా మీ గంట ఏమైనా ఇస్తున్నారా ఆర్డీటీ సమస్యకి పేద ప్రజలకి అని నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నా. నువ్వు ఒక్కసారి ఈ యొక్క ఆర్డీటీ సమస్యని కాపాడుకుంటే మన మొత్తం కూడా అన్న సాకే అన్న గారు, సాకే గోవింద్ అన్న గారు ఒకటే కాదు, ఇలాంటి నాయకులు ఇంకా కూడా కదిలి రావాలి. ఈ రోజు ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆధికం కావాలి, కానీ ఈ ప్రభుత్వం చేస్తున్న ఆర్డీటీ సమస్యను నిర్వీర్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం పైన అడుగు వేసే నాయకులు లేరా నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నా. ఇలాంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి గడప నుంచి కూడా జరగబోయే పదో తరగతి పదో పది రోజుల ఎనిమిది రోజుల పాదయాత్రకి ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చి ఆర్డీటీ సమస్యని మనము నిర్వీర్యం కాకుండా చూసుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, అలాగే సాకే గోవిందన్న గారికి కూడా ఈ యొక్క మద్దతు పలుకుతూ రేపు జరగబోయే పదో తరగతి పదో తేదీన వచ్చే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తున్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా మనము అడ్డుకునే ప్రయత్నం చేసి మన యొక్క ఆర్డిటీని కాపాడుకోవాలని కూడా ఈ యొక్క మీడియా పూర్వకంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా. Save R D T, save R D T. Thank you.